కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిరుపేదల ప్రజలను దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ను ప్రవేశపెట్టారని కోరుట్ల బీజేపీ సీనియర్ నాయకులు ఇందూరి సత్యం పేర్కొన్నారు. ప్రతిపక్షాలు అర్థం లేకుండా ఆరోపణలు చేస్తున్నారని, కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బడుగు బలహీన వర్గాల ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని కేంద్ర బడ్జెట్ రూపొందించారని ఆయన అన్నారు.
ఈరోజు మన యొక్క భారత పార్లమెంట్లో మన యొక్క ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మన యొక్క బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిజంగా ఆ బడ్జెట్ మన యొక్క మోడీ గారు, అదేవిధంగా మన యొక్క నిజామాబాద్ పార్లమెంట్ అరవింద్ గారి యొక్క ఆ యొక్క భారత పార్లమెంట్ సమక్షంలో ఈరోజు ఈ యొక్క బడ్జెట్ విడుదల చేసినారు. ఈ బడ్జెట్ మధ్యతరగతి పేద వర్గాలకు ఎంతో అనుకూలమైన బడ్జెట్. ఈ ఇలాంటి బడ్జెట్లు భారతదేశంలో ఈ యొక్క పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా పేదలకు అనుకూలమైన బడ్జెట్గా మేమందరం భావిస్తున్నాం. అదేవిధంగా పన్నెండు లక్షల వరకు కూడా ఎలాంటి పన్ను లేకుండా నిర్ణయించిర్రు. నిజంగా ఇది అందరూ కూడా పేద మధ్య తరగతి వారందరూ కూడా ఎంతో అనుకూలిస్తుంది. మొబైల్ ఫోన్, అదేవిధంగా ఎలక్ట్రానిక్, అదేవిధంగా కంప్యూటర్లపై, ఎలక్ట్రానిక్ కార్లపై, ఎలక్ట్రిక్ కార్లపై సుంకాలను కూడా తగ్గించిండ్రు. ఇది కూడా పేదలకు ఎంతో అనుకూలంగా ఉన్నది. ఈ బడ్జెట్ వల్ల రాబోయే రోజుల్లో నిత్యావసర వస్తువులే కానీ ఏవైతే సిమెంట్, స్టీల్, అదేవిధంగా గృహ అవసరాలకు సంబంధించిన అన్నీ కూడా ఈ ధరలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ బడ్జెట్ వల్ల ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా ఆమోదయోగ్యమైన బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ను అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆస్వాదించాలి, ఆహ్వానించాలి. అదేవిధంగా ఈ బడ్జెట్పై ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఇది ప్రజలకు వ్యతిరేకమైన బడ్జెట్ అంటున్నారు. ప్రజలకు వ్యతిరేకమైన బడ్జెట్ అని మీరు ఏ రకంగా నిరూపించగలుగుతారు? పార్లమెంట్లో బ్రహ్మాండంగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు పార్లమెంట్ మొత్తం కూడా చప్పట్లతోటి ఆనంద వెలిబుచ్చారు. కానీ ఈరోజు ఈ దేశంలో రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు, అదే కూడా రెంటలు ఉండే వాళ్ళకు, ఓనర్స్కు అందరికి కూడా.